Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. Hare Krishna everyone. So నాకు నిన్న యూట్యూబ్లో, వాట్సాప్లో చాలామంది అంటే చాలామంది మెసేజ్ చేశారు. చాలామందికి ఇంకా కన్ఫ్యూజ్ ఉంది, అంటే ఎవరికి కొంతమందికి తెలియట్లేదు లైవ్ ఎక్కడ వస్తుందని. అండ్ కొన్ని వేరే ఛానల్స్ వాళ్ళు కూడా ఇట్లా ప్రభుజీ లైవ్ వచ్చేటట్టు చేశారు. సో మీరు ఎక్కడ కూడా యూట్యూబ్ సెర్చ్లో ప్రణవానంద దాస్ అని కొడితే ప్రభుజీ ఛానల్ వస్తుంది, ప్రభుజీ ఫోటో ఉంటుంది. సో దాంట్లో మాత్రమే లైవ్ చూడండి. అండ్ మీరు నేను promote, I mean 18 days 18 chapters ఇలా క్లాస్ తెలియాలని చెప్పి ఒక షార్ట్ వీడియో తీస్తాను కదా, దాని కింద కూడా చాలామంది కామెంట్స్ చేశారు. సో ఎలా లైవ్ చూడాలి ఏంటి అని చెప్పి. ప్రభుజీ ఛానల్ ఓపెన్ చేస్తే లైవ్ వస్తుంది. 7:30కి, ఎగ్జాక్ట్గా 7:30కి ఉంటుంది live. So question and answers మేము ఎలా ఆన్సర్ చేయాలని చెప్పి నేను నైట్ చాలామంది చేయలేదని చెప్పి అన్నారు. ప్రభుజీ ఆల్రెడీ క్లాస్లో చెప్పారు, బై మిస్టేక్ మీరు అది మిస్ అయ్యారు ఉంటారు అనుకుంటున్నాను నేను. సో ప్రణవానంద ప్రభుజీ, ప్రణవానంద దాస్ అని చెప్పి వాట్సాప్ ఛానల్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో ఇప్పుడు ఆల్రెడీ 165K followers ఉన్నారు నేను చూసినప్పుడు. సో దాంట్లో వస్తున్నాయి అన్నమాట క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, దాంట్లో పంపిస్తున్నారు, క్విజ్ లాగా పంపిస్తున్నారు. ఆ క్విజ్ని మనం ఆ లింక్ ఓపెన్ చేసి మన డీటెయిల్స్ ఇచ్చి మన email ID, name, phone number ఇవన్నీ ఇచ్చి నెక్స్ట్ పేజ్కి వెళ్తే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి సెకండ్ పేజ్లో. ఫస్ట్ పేజ్లో మన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మన నేము, మనం ఎక్కడుంటున్నాం, మన ఫోన్ నెంబర్, మన జీమెయిల్ ఐడి మనం ఇవ్వాలి. నెక్స్ట్ పేజ్లో ప్రభుజీ ఒక 8 క్వశ్చన్స్, నిన్న పేపర్ అయితే 8 క్వశ్చన్స్ మల్టిపుల్ ఆప్షన్ లాగా పెట్టి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఒక 3 క్వశ్చన్స్ మీరు ఈ క్లాస్ నుంచి ఏం నేర్చుకున్నారు అన్నట్టుగా ఒక 3 జనరల్ క్వశ్చన్స్ అడిగారు అనమాట. సో మనం అతను రాయడం, సో అలా ఉంటుంది క్వశ్చన్స్. క్లాస్ అయిపోయిన ఒక 10 మినిట్స్కి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 9:20, 9:30కి క్లాస్ అయిపోయింది అనుకోండి, 9:40 కల్లా మనకి లింక్ అనేది వచ్చేస్తుంది అనమాట వాట్సాప్ ఛానల్లో, ప్రణవానంద దాస్ అనే వాట్సాప్ ఛానల్లో. సో మీరందరూ అక్కడ ఆన్సర్ చేయండి. నిన్న ఒక్కరోజే నైటే, ఓన్లీ నైటే. ఈరోజు మార్నింగ్ కూడా చాలామంది నన్ను లింక్ అడిగితే నేను లింక్ పంపించాను, వాళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్కి చేశారు. ఇప్పుడు చేసాం పర్లేదా మాతాజీని కూడా అడిగారు. Will see Mataji అని చెప్పి అన్నాను, నాకు కూడా తెలియదు కదా. సో నిన్న నైట్ వరకే రాసిందే కన్సిడర్ చేస్తారా లేదంటే ఈరోజు పంపించింది కూడా కన్సిడర్ చేస్తారా లేదని మనకి తెలియదు కాబట్టి నిన్న ఈవినింగ్, నిన్న నైట్ అప్లోడ్ చేయగానే 20,000 మెంబర్స్ ఆన్సర్ చేశారంట. సో హరిబోల్ అనిపించింది నాకు. సో 20,000 మెంబర్స్ అండ్ కాన్స్టాంట్గా లైవ్ 66 ఫాలోవర్స్ వచ్చారు. బట్ కాన్స్టాంట్గా 58,000 మెంబర్స్ అయితే కాన్స్టాంట్గా చూస్తూనే ఉన్నారనమాట. సో నాకు చాలా వండర్గా అనిపించింది అంతమంది ఒకేసారి లైవ్ I mean కంటిన్యూస్గా 2 అవర్స్ చాలామంది ఓపిక లేక ఆల్రెడీ ఒక 2000 మెంబర్స్, 3000 మెంబర్స్ వెళ్ళిపోయారు. వాళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి అప్పుడే వాళ్ళకి అంత అది అర్థం కాదు. బట్ వాళ్ళు ట్రై చేశారు అట్లీస్ట్, దానికి మెచ్చుకోవాలి మనం. బట్ ఈరోజు కూడా అలానే ఈ 18 డేస్ కూడా మీరు అలానే ప్రయత్నిస్తూ ఇంకా లైవ్ చూసి ఇంకా భగవద్గీత గురించి తెలుసుకోవాలని తాపత్రయపడతారు, ఇంకా మంచిగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎగ్జాక్ట్గా 7:30కి ప్రణవానంద ప్రభుజీ ప్రణవానంద దాస్ అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఉంటుంది. మరి ఎక్కడ ఏ ఇతర ఛానల్స్లో ఆ లైవ్ కాపీ చేసి I don't know ఎలా పెట్టారో, వేరే ఛానల్లో ఒక దాంట్లో వచ్చింది, నేను చూశాను, మాతాజీ వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేశాను. బట్ అలా వాళ్ళని ఇచ్చే I mean అక్కడ ప్రమోట్, దాన్ని ఏమని చెప్పాలి, అక్కడ చూడకండి, ప్రణవానంద దాస్ అనే యూట్యూబ్ ఛానల్లోనే చూడండి. సో మనం ప్రభుజీ ఛానల్స్ చూడడం వల్ల ఆయనకి మనం సేవలాగా ఏమి చేయలేకపోతున్నా ఇది ఒక అంటే ఆయన ద్వారానే వినడం, ఆయన ఛానల్ ద్వారానే వినడం కూడా ఒక సేవలాగా భావించి ఈ సేవ కంటిన్యూ చేయండి అనమాట. సో నెక్స్ట్ 18 డేస్ కూడా కాన్స్టాంట్గా వింటూనే ఉండండి. డైలీ నైట్ క్లాస్ అయిపోయిన ఒక 10-15 మినిట్స్కి ఏమంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇస్తారు. ఎస్, లింక్ అంటే నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఉంది నా లింక్. ఇప్పుడు నేను ఏదైతే లైవ్ చేస్తున్నానో దాని డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇచ్చాను, మీరు చెక్ చేయొచ్చు. అయినా ప్రణవానంద దాస్ అని చెప్పి ఉంటే, ప్రణవానంద దాస్ అని కొడితే అక్కడ ప్రభుజీ ఫోటో ఉన్న ఛానల్ ఓపెన్ అవుతుంది కదా, ఆ ఛానల్ ప్రొఫైల్ పిక్ మీద కనిపించిన, I mean profile pic మీద టచ్ చేసినా లైవ్ అనేది ఓపెన్ అవుద్ది. ఎగ్జాక్ట్గా 7:30కి లైవ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి చేయండి. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. హరే కృష్ణ హరే కృష్ణ మాతాజీ దండవత్ ప్రణామాలు, హరే కృష్ణ ప్రభుజీ దండవత్ ప్రణామాలు. సో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ 18 డేస్ అనేది కంప్లీట్గా విని క్వశ్చన్ ఆన్సర్స్ చేసి, క్వశ్చన్స్ కూడా కొన్ని కరెక్ట్గా చూస్ చేయండి. ఎందుకంటే మార్క్స్ తక్కువ వచ్చినా సర్టిఫికేట్ రాదని చెప్పన్నారు కాబట్టి కొంచెం ఒకసారి మళ్ళీ అవసరమైతే ఒక 2 మినిట్స్ ఎక్కడైతే ఇది చెప్పారని మనకు ఐడియా ఉంటుంది కదా, సో ఏమంటే చూసుకొని ఆన్సర్ చేయండి. మంచిగా అందరూ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ జగన్నాథుడి ప్రసాదం కూడా పంపిస్తామని చెప్పి అన్నారు. లేదు లేదు, ఓన్లీ ఫస్ట్ లేదు, 18 days 18 chapters. నిన్న ఫస్ట్ చాప్టర్ అయిపోయింది, ఈరోజు సెకండ్ చాప్టర్ ఉంటుంది. మంత్రమై వస్తుంది కదా. నాకు క్వశ్చన్ అర్థం కాదు actually. Madam only first episode మాత్రమే అనుకుంటున్నారా మీరు? అది నాకు I mean మంత్ర మెయిన్ వసుంధర, సారీ నాకు అర్థం కాలేదు యాక్చువల్లీ. ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే కాదు, ఈరోజు సెకండ్ ఎపిసోడ్, రేపు థర్డ్ ఎపిసోడ్, అట్లా 18 days 18 chapters కంప్లీట్గా చెప్తారు. డైలీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మన ప్రణవానంద దాసు వాట్సాప్ ఛానల్లో లింక్స్ పంపిస్తారు. ఆ లింక్స్ ద్వారా నేను ఎస్ వస్తుంది.
యా, డైలీ వస్తుంది లైవ్ 7:30కి ప్రణవానంద దాస్ అనే యూట్యూబ్ ఛానల్ లైవ్ ప్రతిరోజు 18 days వరకు వస్తుంది. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ కూడా నేను జూమ్ క్లాస్లో ఉన్నా కాబట్టి నేను చూడలే, కానీ తర్వాత నేను అబ్జర్వ్ చేస్తే నిత్యం భాగవత సేవయ్య కూడా జూమ్లో 1000 మెంబర్స్ కంటే ఎక్కువ అటెండ్ అవ్వలేకపోతున్నారని చెప్పి అది కూడా లైవ్ పెట్టినట్టుగా అని అనిపించింది నాకు. నేను మార్నింగ్ అయిపోకుండా నాకు నోటిఫికేషన్ వచ్చింది, క్లాస్లో నుంచి ఎగ్జిట్ అవ్వగానే నోటిఫికేషన్ చూసాను నేను, అదేంటి లైవ్ వచ్చిందా అని చెప్పి ఆశ్చర్యపోయాను అనమాట. సో ప్రభుజీ చూసారా మనందరి కోసం ఎంత ఆలోచిస్తున్నారు, అయ్యో మిగతా వాళ్ళు వినలేకపోతున్నారని చెప్పి మార్నింగ్ కూడా లైవ్ పెట్టేశారనమాట. సో 7 to 9 వరకు జరిగింది ఆ క్లాస్. మేబీ రేపు కూడా పెడతారేమో, నేను ఒకసారి నాకు చెక్ చేసుకొని నేను పోస్ట్ చేస్తాను. ఏమంటే చెక్ చేయండి మార్నింగ్ 7 to మీరు జూమ్లో జాయిన్ అవ్వకపోతే, మీరు జూమ్ క్లాస్లో జపా జూమ్ క్లాస్లో లేకపోతే యూట్యూబ్ లైవ్లో చూడండి, వస్తే వింటే హ్యాపీయే కదా. అండ్ నిత్యం భాగవత సేవయ్య క్లాసెస్ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, దానికి కూడా అటెండ్ అవ్వండి. ఈ 28th వరకు కూడా ప్రణవానంద ప్రభుజీ క్లాసెస్ చెప్తారు. యాక్చువల్ టైం అవుతుందేమో నేను టైం చెక్ చేస్తూ ఉన్నా యాక్చువల్లీ. ఎస్, ఫస్ట్ ఎపిసోడ్ అయింది కాబట్టి ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే చూపిస్తుంది ప్రభుజీ. మీరు ఇప్పుడు 7:30కి, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 7:12 అవుతుంది కదా, 7:30కి ఎగ్జాక్ట్గా ప్రణవానంద దాస్ అని చెప్పి ఇప్పుడు గూగుల్ సెర్చ్లో YouTube సెర్చ్ బార్ ఉంటుంది కదా, దాంట్లో ప్రణవానంద దాస్ అని కొట్టండి, ప్రభుజీ ప్రొఫైల్ ఓపెన్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదా ప్రణవానంద దాస్ ఛానల్ని? సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా లైవ్ స్టార్ట్ అవ్వగానే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ప్రణవానంద దాస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్, ఇప్పుడే కాదు 18 డేసే కాదు, తర్వాత కూడా ఎప్పుడైనా ప్రభుజీ క్లాస్ అప్లోడ్ చేసినా లైవ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి మీరు ఈజీగా వినొచ్చు అన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ ద్వారా అయినా మీరు ఏమంటే చూడొచ్చు. అండ్ లైవ్ ఈజీ, చాలా అంటే ఇంతకంటే సింపుల్ వే లేదని చెప్పి ప్రభుజీ లైవ్లో చెప్పడం జరుగుతుందనమాట. ఎక్కువ మంది వినొచ్చు. అండ్ హరే కృష్ణ. సో ఏం చెప్దాం అనుకున్నా, ఓకే, ఇదే డెడ్ ఈజీ ప్రాసెస్ అంటే ఇదే అనమాట, లైవ్లో చెప్పడమే అనమాట. సో కొంతమందికి నిన్న ఈరోజు జపా గ్రూప్లో కూడా ఒక మాతాజీ అన్నారు, చాలామందికి లైవ్ ఎలా చూడాలో తెలియట్లేదు ప్రభుజీ అని అంటే, ఇంకా దీనికంటే ఈజియెస్ట్ వే ఏం లేదు మాతాజీ, ఇదే ఈజియెస్ట్ వే, అందుకే దీన్ని చూస్ చేసుకున్నాం అని చెప్పి చెప్పారు. ఓ లైవ్లో 600 మెంబర్స్ వచ్చారా? హరి బోల్. ఓకే, నేను అదేంది 1000 మెంబర్స్ ఉంటే 600 మెంబర్స్ అంటున్నారేంటి అని చెప్పి అనుకున్నా నేను. లైవ్లో 600 మెంబర్స్ అన్నారా? ఓకే. సో మీకు లక్కీ అంటే ఏంటంటే నిత్యం భాగవత సేవయ్య కూడా లైవ్ వస్తుంది, మార్నింగ్ 7 to 9 o'clockకి ఉంటుంది ఆ లైవ్, 7కి స్టార్ట్ అవుతుంది.
మరి మార్నింగ్ నుంచే పెడుతున్నారు, ప్రభుజీ వచ్చిన తర్వాత నుంచి లైవ్ పెడుతున్నారు, నాకు ఐడియా లేదు. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది నాకు, జస్ట్ భగవద్గీత అధ్యాయం 2 గీతా సారము అని చెప్పి ప్రభుజీదే. సో ఇంకొద్దిసేపట్లో స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి నాకు అలా నోటిఫికేషన్. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి అండ్ బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అని పెట్టుకుంటే మనకు అలా నోటిఫికేషన్స్ వస్తే మనం ఏది కూడా మిస్ అవ్వకుండా అన్నీ వినొచ్చు అనమాట. ఓ క్లాస్ స్టార్ట్ అయింది, బట్ దాన్ని ఏమంటారు, సంకీర్తన ఇది ఉంటుంది కాబట్టి ఓకే. నేను ఇదే నాకు కామెంట్స్ అను క్వశ్చన్స్ అడుగుతున్నారు వాట్సాప్లో, సరే చెప్దాం ఒకసారి అని చెప్పి. అండ్ చాలామంది లైవ్ ఎందుకు చేయట్లేదు మాతాజీ, లైవ్కి రండి అని చెప్పి అడుగుతున్నారు. సరే ఒక 10 minutes మాట్లాడదామని చెప్పి వచ్చాను. ఇలా ఖచ్చితంగా అందరూ 18 days 18 chapter లైవ్లోకి రండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి హాజరవ్వండి, I mean answer చేయండి, సర్టిఫికేట్ తీసుకోండి. మనకి సర్టిఫికేట్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇంకా భక్తిలో ముందుకెళ్ళే కొద్దీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా సర్లే పర్లేదు, భక్తిలో సర్టిఫికేట్స్ అనేది మనకు చాలా important. So 18 days 18 chapters, IDC and Bhakti Shastri course, భక్తి వైపు కోర్సు అని చాలా కోర్సులు ఉంటాయి అన్నమాట. సో మనకు చేస్తూ ఉంటుంటే ఇంకా ఇంకా తెలుస్తూ ఉంటుంది కన్నయ్య గురించి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ అటెండ్ అయ్యి మంచిగా ఎగ్జామ్ రాసి మీ అందరూ కూడా నాతో పాటు సర్టిఫికేట్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం, నేను జైపూర్ యాత్రకి వెళ్తున్నాను. సో జైపూర్ యాత్ర అవి డీటెయిల్స్ కూడా ఫైనల్ అయిపోయాయి, కన్ఫర్మ్ అయిపోయాయి టికెట్స్ అన్నీ కూడా. సో యాత్ర కూడా వెళ్తున్నాను. హరిబోల్. <laughs> So happy. Okay, thank you so much for your సాంగత్యం. సో సారీ, 23 members ఉన్నా కానీ నేను లైవ్ ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే క్లాస్ టైం అయింది. సో మనం వెళ్ళి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా 7:30కి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు ప్రభుజీ. సో నోట్స్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి. హరే కృష్ణ, దండవత్ ప్రణామ్స్. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ పత్తానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జయ, జగద్గురు శ్రీ ప్రభుపాదకి జై. ఆన్సర్స్ వస్తాయని మాతాజీ. ఆగండి సిస్టర్. ప్రభుజీ మీరు వింటున్నారా లైవ్? ఓకే, ఇంకొక 14 minutes ఉంది. ఓకే చెప్పండి. హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. ఎలా ఉన్నారు? Hare Krishna, Hare Krishna Mataji, Hare Krishna. So sorry, చాలామంది అడుగుతున్నారు లైవ్కి రావట్లేదని చెప్పి. కొంచెం నా తాపత్రయం ఏంటంటే నాకు సర్వీస్ ఉంది, అది అట్లీస్ట్ టైం పట్టింది, డైలీ కొంచెం చేసినా చాలా టైం పట్టిద్ది. బట్ నేనేంటంటే యాత్రకి వెళ్ళే లోపు ఈ సర్వీస్ అనేది కంప్లీట్ చేసి ఇచ్చేసాను అనుకోండి, ఇక యాత్రలో నేను ఏ వర్క్ చేయాల్సిన అవసరం ఉండదు, హ్యాపీగా ప్రశాంతంగా యాత్రను ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అదే కూర్చొని అదే చేస్తున్నా. భక్తుల సాంగత్యం మిస్ అవుతూనే ఉన్నా నేను, బట్ యాత్రలో లైవ్లో ఉంటారు కాబట్టి ఇన్ పర్సన్లో ఉంటారు, వాళ్ళ అసోసియేషన్ మిస్ అవ్వకుండా, I mean service ఇది అనే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండాలని చెప్పి కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకొని నేను ఇది చేస్తున్నా. అంటే ఊరికే వచ్చేసి మాట్లాడితే ఏం ప్రయోజనం? ఇప్పుడు క్లాస్ మార్నింగ్ వింటున్నాం, కానీ మనకి ఒక 10 పాయింట్స్ చెప్తే ఒక 2 పాయింట్స్ గుర్తుంటాయేమో అంతే. దాన్ని మళ్ళీ రివైండ్ చేసుకుని వినేంత టైం లేదు ఇప్పుడు ఈ ఫ్యూ డేస్ నుంచి. సో అనవసరంగా వచ్చి ఏం మాట్లాడకుండా హరే కృష్ణ హరే కృష్ణ అని ఎంతసేపు టైం వేస్ట్. అంటే మీతో మామూలుగా ఒక 2 మినిట్స్ ఇంట్రడక్షన్ మాట్లాడినా కానీ మనం క్లాస్ గురించి ఏం డిస్కస్ చేయకుండా మీ టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఉద్దేశంతో నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను. అంటే అండ్ ఈరోజు మాతాజీ కూడా క్లాస్ చెప్పలేదు. నిన్న మాతాజీ చాలా అంటే చాలా అద్భుతంగా క్లాస్ చెప్పారు. నేను రికార్డింగ్స్ చేశాను, కొన్ని అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ అవి ఎడిట్ చేసే టైం కూడా లేదు నాకు. <laughs> అందుకే మెయిన్ సర్వీస్ ఈ సర్వీస్ కంప్లీట్ అయిపోతే ఫస్ట్ మిగతా అన్ని చిన్నగా చేయొచ్చు అని చెప్పి ఆగాను అనమాట. సో సూన్ మనం కంటిన్యూస్గా మాట్లాడుకునేటట్టు ప్లాన్ చేస్తాను. టైమ్స్ అడ్జస్ట్ చేసుకోవడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. సో అందులో ఒకటి నా ల్యాప్టాప్ ఎంత తలనొప్పి తెప్పిస్తుందంటే అంత తలనొప్పి తెప్పిస్తుంది ల్యాప్టాప్ ఒకటి. ఏమైంది, ఆ రోజు ఏకాదశి రోజు నేను మౌనవ్రతం చేస్తున్నాను. ఇక్కడే ఇలా కూర్చొని లైవ్ చేస్తున్నప్పుడు లైవ్ చేస్తూనే జపం చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నా పక్కన బాటిల్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది. చేతులు వచ్చి జస్ట్ తగిలాడు అంతే. ఇక్కడ ఈఎస్సి బటన్ ఉంటుంది, దానిపైన పడింది కథ. అసలు ఆన్ అవ్వట్లేదు, ఆఫ్ అవ్వట్లేదు, అలానే ఉండిపోయి నేను చేసిన వర్క్ అంతా అంతే ఉంది. అసలు నాకెంత ఇదైపోయిందంటే నేను అంతసేపు అన్ని గంటలు అన్ని రోజులు చేసిన వర్క్ అంతా ఇట్లా బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోయిందా ఏంటి అని చెప్పి అంతే అంటారా? అంటే నేను శాస్త్రం, I mean శాస్త్రం అంటారు దాన్ని, ఏ తప్పు చెప్పినా అని చెప్పి అనుకుంటున్నా. ఓకే, అలా నేను కష్టపడేదంతా వృధా అయిపోయిందా అని చెప్పి ఫుల్ బాధపడ్డాను. కన్నయ్య చూసుకుంటాడని చెప్పి హోప్తో ఉన్నాను. కొంచెం మళ్ళీ ఈరోజు జస్ట్గా మళ్ళీ కొన్ని అసలు ఫుల్ అరిచేసా ఈరోజు. ఇంకొకసారి నా టేబుల్ దగ్గరకు వస్తే ఇద్దరికి పడతాయి అని చెప్పి అరిచేసాను అనమాట. సో అలా చేస్తున్నారు. అంటే నేనేం ఆలోచిస్తున్నా, కన్నయ్య ఏం సంకేతం ఇస్తున్నాడు దీని ద్వారా, నేను వర్క్ చేస్తున్నా అది ఎరేజ్ అయిపోతుంది, మళ్ళీ వర్క్ చేస్తున్నా మళ్ళీ ఎరేజ్ చేస్తున్నాడు, ఏమి ఇస్తున్నాడు, ఏం సంకేతం ఇస్తున్నాడు, ఇది చేయకులే అని చెప్పి అంటున్నాడా, లేదంటే నువ్వు ఎంత తొందరగా చేస్తే అంత ఇదైద్ది అని చెప్పి ఆపుతున్నాడా, నాకేం అర్థం కావట్లేదు అనమాట. సో లిటరల్లీ ఈరోజైతే కూర్చొని కూర్చొని నాకు అసలు బాడీ అంతా పట్టేసుకొని ఎంత పెయిన్ వచ్చిందనంటే, మార్నింగ్ లిటరల్లీ ప్రభుజీ క్లాసు వింటూ కూడా నేను కొన్ని చేస్తూ ఉన్నాను అనమాట. సో అదొకటి మెయిన్. కేవలం కూర్చొని కాన్సన్ట్రేట్ చేసి విన్నా బాగుండేది, కాకపోతే నేను కొంచెం వర్క్ చేసుకుంటూనే వింటున్నా ఈ 2 డేస్ నుంచి. సో అలా అయిపోయిందనమాట పరిస్థితి.
అది ఇంకేం చెప్తాం అనుకున్నాం, అంతే. సో ఓకే, 10 minutes ఉంది. ఓకే, మీరు కామెంట్ చేస్తూ ఉండండి. నేను నోట్స్, ఈ పెన్స్ ఇవన్నీ నేను ఇప్పుడే తీసుకుంటా, టైం అయిపోతుంది. ఆల్రెడీ కీర్తన ఎంత బాగా పాడారు. మన భద్రాచలం యాత్రలో పాడిన కీర్తన పెడుతున్నారనమాట. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే నితాయి నిమాయి ప్రభుజీ వాళ్ళు ఎంత అద్భుతంగా పాడారంటే అంత అద్భుతంగా పాడారు వాళ్ళు కీర్తన్. సో అదే ప్లే చేస్తూ ఉంటారు. మన జపా క్లాస్లో కూడా జపా క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు అదే ప్లే చేస్తూ ఉంటారు అనమాట. ఈ రెండు సేమ్ నోట్స్ ఉంటాయి, ఇదే గోల, సేమ్ అట్టాలు ఉంటాయి అంటారు కదా, సేమ్ కవర్ పేజెస్ ఉంటాయి. ఒక నోట్స్ తీసుకోపోయి ఇంకో నోట్స్ తీసుకుంటాం. హరే కృష్ణ మాతాజీ దండవత్ ప్రణామాలు. ఎస్ మాతాజీ గుడ్. శ్రావణి మాతాజీ హరే కృష్ణ. లావణ్య మాతాజీ హరే కృష్ణ దండవత్ ప్రణామాలు. రాహుల్ రెడ్డి ప్రభుజీ హరే కృష్ణ దండవత్ ప్రణామాలు. సలీం ప్రభుజీ హరే కృష్ణ దండవత్ ప్రణామాలు. నరసింహ ప్రసాద్ హరే కృష్ణ నమస్కారం అమ్మ. హరే కృష్ణ ప్రభుజీ దండవత్ ప్రణామాలు. హరే కృష్ణ ఉమాదేవి మాతాజీ, రచన మాతాజీ, శ్రీలత మాతాజీ, ఓకే యా అందరికీ హరే కృష్ణ దండవత్ ప్రణామాలు. ఏంటి 28 మెంబర్స్. పిల్లలు బాగున్నారా? Yes Mataji good, very good. ఎంత కోతి కోతిగా చేస్తూ మంచిగా అన్ని కోతి పనులు చేస్తూ హ్యాపీగా, అంటే నన్ను దీన్ని ఏమంటారు, వేయించుకొని తింటున్నారు అంటారు కదా, ఆ టైంలో చేస్తున్నారనమాట. అనకూడదులే కానీ వేయించుకొని తింటున్నారు నన్ను, అసలు నార్మల్గా కాదు అసలు. హరే కృష్ణ హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి, సనాతన ధర్మాన్ని కాపాడండి. హరే కృష్ణ. అయ్యయ్యో, thank you so much. But మన గురువుల్ని అలా ఫాలో అయ్యి గురువులందరికీ లైక్ చేస్తూ, గురువులు అందుకే గురువుల ఛానల్లోనే చూడండి అని చెప్పేది. ఎందుకనంటే ఇప్పుడు వేరే వాళ్ళు ప్రమోట్ చేయడానికి ఓకే, మన ప్రభుజీ గురించి ఒక 10 మందికి తెలియడానికి అని చెప్పి చెప్పే విషయంలో ఓకే, కానీ మన ఛానల్లోనే చూపించుకోవాలనేది అది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. నేను కొన్ని ఇంతకుముందు కూడా ఇలా చూసి ఈ కొంచెం నేను చిన్న క్లిప్స్ పెట్టినా అవి చూసి మెయిన్ క్లిప్స్ చూస్తారనే ఉద్దేశంతోనే పోస్ట్ చేసేదాన్ని. బట్ నేను ఈరోజు మార్నింగ్ నాకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. నేను సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు, బట్ ప్రణవ్ ప్రభుజీ మళ్ళీ ఈరోజు మార్నింగ్ క్లాస్ ఇందాం కొంచెంసేపు అని చెప్పి దేనికి కుదిరితే లైవ్ చేస్తే మాట్లాడడానికి ఉంటుంది కదా అని పెట్టి ఓపెన్ చేస్తే వేరే ఛానల్లో ఉన్న లైవ్ ఓపెన్ అయింది. ఇదేంటి అసలు అంటే నాకు నేను నైట్ క్లాస్ ఉన్నప్పుడు డిఫరెన్స్కి, మార్నింగ్ క్లాస్ అయినప్పుడు డిఫరెన్స్, వాళ్ళు కొంచెం కట్ చేసి పెట్టారనమాట. ఏంటి నిన్న ఇలా జరగలేదే, ఇక్కడ ఏదో మిస్ అయింది ఏంటా అని చెప్పి చూస్తే అది వేరే ఛానల్లో ఉందనమాట. అదేంటి ఈ ఛానల్లో ఎందుకు వచ్చింది లైవ్ అని చెప్తే మళ్ళీ వాళ్ళు వీడియోలాగా కూడా పెట్టలేదు, డైరెక్ట్ లైవ్లోనే పెట్టారు. అదేంటి లైవ్లో ఉంది ఏంటి ఇది ఇక్కడ అని చెప్పి చెక్ చేసి పంపించాను అనమాట నేను అలా. ఓకే, 23, 7 minutes.
So sorry. Okay, Hare Krishna, దండవత్ ప్రణామం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రణవానంద దాస్ అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much Prasad Prabhuji, Narasimha Prasad Prabhuji. మీరు మన ప్రణవానంద ప్రభుజీ ఛానల్ కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకొక 10 మందికి సపోర్ట్ చేయమని చెప్పి మన సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి మళ్ళీ ఒక్కసారి కోరుకుంటున్నాను మీ ద్వారా. Hare Krishna. Thank you so much for the live section. Thank you so much for the association. Okay, మనం హరే కృష్ణ. ఓకే, క్లాస్కి వెళ్దాం, క్లాస్ టైం అవుతుంది కాబట్టి లైవ్ ఇప్పుడు ప్రణవ్ ప్రభుజీ ఆల్రెడీ లైవ్ స్టార్ట్ చేసే ఉంటారు. హరే కృష్ణ, దండవత్ ప్రణామాలు. ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్కి వచ్చి 18 days 18 chapters విని మీరు పార్టిసిపేట్ చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా రాసి సర్టిఫికేట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరే కృష్ణ. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త వృంద కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. Hare Krishna everyone. So sorry, 24 members ఉన్నారు, అయినా కానీ లైవ్ ఎండ్ చేస్తున్నందుకు క్షమించండి. మీ అసోసియేషన్ కల్పించినందుకు thank you, thank you, thank you so much. ప్రతిరోజు మీ అసోసియేషన్ ఇలానే కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరే కృష్ణ, దండవత్ ప్రణామాలు.